హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఎంత అయితే మొత్తానికి ఒక ఎనిమిది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి మనకైతే. అండ్ పాలిచేడు అయితే మూడు ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడి ఉన్నాయి అన్నమాట మనకైతే. అండ్ ప్రజెంట్ వచ్చేసి అండ్ ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు ఒక రెండు పూటలు. అండ్ ఏంటంటే ఎవరికన్నా కొనే వాళ్ళు ఉంటారు కదా చిన్న రైతులు, వాళ్ళకు కూడా వీడియో అంటే ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకి నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో అయితే ఉన్నాయి. ఫస్ట్ నా వీడియో వచ్చే ముందు లైక్ కొట్టండి, అండ్ షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి అండి. తప్పకుండా లాస్ట్ వరకు చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి ఖచ్చితంగా. అండ్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి ఆవులు. అయితే అన్న మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న.
కుర్వగూడ ఇది.
కూర కూడా.
సర్దనార్కి వెళ్ళి కిలోమీటర్న్నర అవుతుంది.
ఓకే,
షాద్నగర్కి వెళ్ళి ఒక ఏడు కిలోమీటర్లు అవుతుంది.
ఏడు కిలోమీటర్లు. ఓకే, ప్రజెంట్ మన జెర్సీల నుంచి ఎంత అయితే అన్న?
జడ్చర్ల నుంచి ఒక నలభై కిలోమీటర్లు అవుతుంది.
నలభై కిలోమీటర్లు. ఓకే, ప్రజెంట్ మన తానా హైదరాబాద్ నుంచి ఎంత వస్తుండొచ్చు అందాడ?
హైదరాబాద్ నుంచి ఒక యాభై ఐదు యాభై ఐదు అవుతుంది.
ఒక యాభై వస్తుండొచ్చు అన్న, యాభై ఐదు అట్లా అవుతుండొచ్చు. ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు ఏ వారం వస్తున్నాయి మన తానా?
అంటే శుక్రవారం శుక్రవారం వస్తుంది.
శుక్రవారం వస్తుందా? ఓకే, ఎన్ని ఎన్ని ఆవులు లోడ్ తిరిగా అన్న?
ఈ వారం అయితే ఎనిమిది వచ్చినాయి, ఈరోజే ఎనిమిది వచ్చినాయి.
ఎనిమిది. ఓకే ఓకే, ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
ధరలు అదే నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు మధ్యలో అయితే ఉన్నాయి అంటే మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ఎనిమిది
అండ్ మనకి ఇప్పుడు ఇప్పుడు లోడ్ ఎన్ని తినే అన్న? ఇప్పుడు ఎనిమిది వచ్చినాయి.
ఈ రోజు ఎనిమిది వచ్చినాయి. ఎనిమిది
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మన తానా ఇప్పుడు సూడి ఎన్ని ఉన్నాయి, పాలిచెడు ఎన్ని ఉన్నాయి?
సూడివి ఐదు ఉన్నాయి, పాలి చెట్టు ఒక మూడు ఉన్నాయి,
మూడు ఉన్నాయి. మొత్తానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి.
ఎనిమిది ఆవులు ఉన్నాయి.
మొత్తం హెచ్చ అది జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ మొత్తం.
ఫస్ట్ ఆవు గురించి చెప్పండి అన్న.
దీనికి ఇది సూడావు, సూడావు ఇనునికి ఉంది.
సూడి ఆవు తినాలనుకుంది.
ఒక వారం రోజులు టైం పడుతుంది ఇనునికి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఐదు ఐదున్నర.
పూటకు ఐదు ఐదున్నర పాలు ఇస్తుంది, టైంకి ఐదు ఐదున్నర ఇస్తుంది.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ఇప్పుడు ఏంటి ఎన్ని అవుతా
ఇది ఇంటే ఇప్పుడు రెండో ఈత ఉంటుంది.
ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంత రెండు అవుతానంట మనకైతే. లోడ్ నిన్న దిగిందా?
ఈ రోజు వచ్చింది, ఇప్పుడు ఇంతకుముందే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇయ్యాలని.
శుక్రవారం. ఓకే, శుక్రవారం ఇవ్వాలనే కదా. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఇప్పుడు ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వస్తుంది.
థర్డ్ లాక్
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే డెలివరీ అయితే మూడు అవుతుందంట ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే దీని దగ్గర మనకు మిల్కింగ్ అయితే ఒక ఐదు లీటర్ల వరకు పెట్టుకోమండి,
ఐదు ఐదున్నర ఐదున్నర ఇస్తుంది రోజు మీద పదకొండు లీటర్లు.
రోజు మీద పదకొండు లీటర్లు. మనకైతే అట్టర్ కూడా బాగుంది మనకైతే. అండ్ ఇంకా చేస్తుండొచ్చు మనకి ఇంకా వన్ వీక్ అంటుండ అన్న అయితే మనకు డెలివరీకి అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి మనకైతే సన్కట్ కూడా బాగుంది చూడండి. అవునండి అన్న, సన్కట్ కూడా మంచిగా ఉంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకు దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి అరవై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేటు
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
చెప్పేసి, ఫైనల్ రేటు కూడా
ఫైనల్ ఇద్దాము, ఒక యాభై యాభై ఐదు వస్తే ఇచ్చేద్దాం, యాభై పైన వస్తే ఇచ్చేద్దాం, యాభై పైన వస్తే ఇచ్చేద్దాం.
యాభై ఐదు, ఒక యాభై మూడు లెక్కల యాభై రెండు ఆ టైప్లో ఫ్రెండ్స్ చూడండి.
అట్లా అట్లా అయితే ఇచ్చేద్దాం.
మనకైతే ఐదు ఐదున్నర వరకు అయితే పాలిస్తా అంట మనకి ఇదైతే చూడొచ్చు. అండ్ ఇది ఇప్పుడు ఏంటంటే మూడు అవుతానంట.
మూడో ఈత
ఓకే అన్న, రెండో ఒక టైప్ అన్న
ఇది వినడానికి ఉంది.
తినాలనుకుంది
ఒక వారం టైం పడుతుంది ఇది కూడా.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్నో అవుతానా
ఇది రెండో ఈత, ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంతే మూడు అవుతానంట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇది ఎంతవరకు కట్టుకోవచ్చు మిల్కింగ్?
ఇది ఐదు ఐదున్నర ఇస్తారు.
ఐదు ఐదున్నర వరకు అయితే ఇస్తా ఉంటారు సార్ మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఇది డెలివరీ ఛార్జ్ ఏం చెప్పండి అన్న?
ఒక్క వారం పడుతుంది ఇది కూడా.
One week. Okay friends చూడొచ్చు, వన్ వీక్ అయితే టైం పడుతుంది అంట డెలివరీకి అయితే. అండ్ ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నా?
దీనికి అరవై మూడు చెప్పిన.
అరవై మూడు. ఫైనల్ రేట్ చెప్పన్నా?
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం. యాభై ఐదు యాభై ఆరుకు వచ్చి ఇచ్చేద్దాం.
యాభై ఐదు యాభై ఆరు కట్లా. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, యాభై ఐదు నుంచి యాభై ఆరు మధ్యలో అయితే వచ్చి ఇచ్చేస్తాడంట మనకైతే. మిల్కింగ్ అయితే ఒక రోజు మీద
ఐదు ఐదున్నర ఒక రోజు మీద పదకొండు లీటర్లు.
పదకొండు లీటర్లు. మూడో ఒక చెప్పనా?
ఇది ఇప్పుడు రెండో ఈత, ఇప్పుడు ఇంతే రెండో ఈత, రెండో ఈత.
రెండు అవుతా. ఇప్పుడు ఇంత రెండు అవుతా. ఇది మనకైతే జెర్సీ క్రాస్. ఇది కూడా ఎన్ని ఆరు పళ్ళు ఉన్నాయా?
ఇది క్రాస్. దీనికి ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో అయితే నాలుగా?
నాలుగే పళ్ళు ఉంది. నాలుగు పళ్ళు.
సో నాలుగు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. అండ్ అది దీని అయితే మిల్కింగ్ ఎంతవరకు ఎట్టుకొచ్చానా?
ఇది ఐదు లీటర్లు ఇస్తుంది పూటకు.
ఐదు లీటర్లు. నేను చూడొచ్చు, ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తాంట పూటకు వచ్చేసి మనకైతే. అండ్ ప్రజెంట్ దీని ఏదో అంటే డెలివరీ అయితే అవ్వలేదు.
అవ్వలేదు ఇంకా, చూడవే.
ఓకే, మన డెలివరీ డెలివరీ ఏం చెప్పండి.
ఇది వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, పొడుగు నరాలు చూడండి సార్ మనకైతే. అండ్ మనకైతే ఇది ఒక ఐదు ఐదు వరకు అయితే చెప్తారు అనమాట మా అన్న వాళ్ళు అయితే. అండ్ శనగ కూడా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనికి ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనమాట. అండ్ ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అంటే చూడండి ఏం ధర చెప్తున్నాను?
అరవై రెండు చెప్పిన దీన్ని.
అరవై రెండు వేలు చెప్తున్నాను. ఫైనల్ రేట్ చెప్పేసాను.
ఫైనల్ వాళ్ళు వస్తే దీన్ని యాభై రెండు యాభై ఒకటి అట్లా ఇచ్చేద్దాం.
ఓకే, మనకైతే యాభై రెండు వేలకు కూడా ఇచ్చేసాడు అంటే మనకి చూడొచ్చు. అండ్ ఇదైతే జెర్సీ క్రాస్ అనమాట.
Jersey cross.
Okay, నాలుగో ఒక తేపనా తీరింది.
ఇది ఏనింది ఈరోజు వచ్చింది, పాలు విండేసినాం దీనికి.
అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని
అది లేగది
ల్యాగ్ అది? కానీ మనకి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయిపోయి?
ఒక్క నాలుగు రోజులు కావచ్చు.
ఒక నాలుగు రోజులు.
నాలుగు రోజులు.
ఓకే, మనకు ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
సో చాలా పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే.
ఇది మూడో ఈత.
రెండు అవుతా, మూడు అవుతా.
మూడు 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 అవుతుంది.
ఇప్పుడు డెలివరీ అయిపోయి మూడు అవుతా. ఓకే, మనకి ఎంతవరకు ఇస్తుంది ఇప్పుడు అది రెడీ ఉన్న పాలు చెప్పండి?
ఇప్పుడు నాలుగు నాలుగున్నర అవుతుంది. నాలుగు అవుతాయి.
నాలుగు నుంచి నాలుగున్నర వరకు అయితే ఇస్తా ఉంటా సార్ మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ధర ఏం చెప్తున్నాను?
ధర దీనికి యాభై రెండు చెప్పింది.
ఫైనల్ రేట్
ఫైనల్ నలభై ఐదు అట్లా వస్తే ఇచ్చేద్దాం.
నలభై ఐదు వేలకి ఇట్లా వస్తే ఇచ్చేసాడు సార్ మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది నాలుగున్నర వరకు అయితే ఇస్తుందంట పూటకు వచ్చేసి.
నలభై.
ఆ రెండు పూటలు కలిసి తొమ్మిది లీటర్లు అట్లా పెట్టుకోండి. అంటే చూడండి. అయితే ఒక చెప్పనా తినడానికి ఉంది, డెలివరీకి ఉంది.
ఇది ఈయనకి ఉంది. ఈయన
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది ఎన్నో అవుతా?
ఇది ఇప్పుడు రెండో ఈత.
రెండు అవుతా.
ఫస్ట్ ఈత అనుకో ఇది.
ఫస్ట్ ఇస్తానా? ఓకే, మనకి ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు వందలు అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే జెర్సీ క్రాస్ అనమాట మనకైతే.
జెర్సీ క్రాస్ ఇది కూడా.
ఇది మనకు ఎటు తిరిగి ఎక్కడ పోయినా ఎక్కడ గడ్డలు పోతే వచ్చినా మేము మేస్తాయి అనమాట మనకైతే. ఇలాంటి ఎవరికైతే రోగాల నొప్పులు అయితే ఉంటాయి అనమాట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకు అంటే డెలివరీ అని చెప్పండి అన్న.
ఇది ఒక వారం పది రోజులు పడుతుంది.
వారం పది రోజులు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, వారం పది రోజులు అయితే అయితే అంట డెలివరీకి అయితే మనకైతే. ఏం ధర చెప్తున్నా?
దీనికి అరవై రెండు వేలు చెప్పిన.
అరవై రెండు వేలు. ఓకే, ఏం కలర్ అంటారు చూడండి.
చూడొచ్చు. అరవై రెండు వేలు చెప్తున్నానా? ఫైనల్ రేట్ చెప్పానా?
ఫైనల్ యాభై ఐదుకి వస్తే ఇచ్చేద్దాం.
యాభై ఐదు వేలకు వస్తే ఇచ్చేస్తాను. ఓకే, ఒకటి చెప్పనా?
ఇది ఈనింది, నిన్ననే ఈనింది, నిన్ననే ఈనింది.
ఏనింది నిన్న? ఓకే, వన్ డే అవుతుంది అనుకో.
ఒక వన్ డే అయితే
ఓకే, మనకు ప్రజెంట్ అయితే ఒక రోజు అయితే అవుతుంది ఉంటుంది డెలివరీ అయిపోయి. ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు మా మురుపాలు ఎంతవరకు ఇస్తుంది?
మూడు రూపాయలు నాలుగు నాలుగు అయితే.
నాలుగు నాలుగు. ఓకే, మురుపాలు అయితే నాలుగు నాలుగు అవుతుంది. అదే ఇప్పుడు డెలివరీ అయిపోయింది కన్నా ఎన్నో అవుతా అనేది?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఓకే, దీని దూడేం దూడ?
దీనిది మొగదూడ.
మగ దూడ. ఓకే, ప్రజెంట్ వచ్చేసి దీని అయితే మనకు మంచి పాలు అయినాక పికప్ చెప్పండి.
ఒక్క ఐదు లీటర్లు అయితే రోజుకు, రోజు మీద పది లీటర్లు.
రోజుకి ఐదు లీటర్, రోజు మీద పది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అట్టర్ చూడండి, కొంచెం ముందుకు వెళ్ళనా. రోజు మీద పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. మనకు ధర కూడా అడుగుతాం ఒకసారి అయితే. ఎంత ఏం ధర చెప్తున్నాను?
అరవై ఐదు వేలు చెప్పాను.
Final rate
అరవై ఐదు వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం, ఇస్తాం.
ఒక యాభై ఐదు మధ్యలో. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక యాభై ఐదు మధ్యలో అయితే పెట్టుకోండి. ఇంకేమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గుతుండొచ్చు. ఓకే, ఇప్పుడు ఉన్న రాళ్ళు చూడండి అన్న. ఏడా ఒక చెప్పనా?
ఇది తినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
ఓకే,
ఇది దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. Final rate?
Final నలభై ఎనిమిది యాభై అక్కడ అట్లా వస్తే ఇచ్చేస్తాం.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంతే ఎన్నో అవుతా?
ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడు అవుతున్నా అంట మనకైతే. ఇప్పుడు ఇంతే మనకు ప్రజెంట్ చూడొచ్చు. ఎంతవరకు ఇప్పుడు మిల్కింగ్?
మిల్కింగ్ ఇది ఆర్ఆర్ ఇస్తుంది.
ఆర్ఆర్. నేను చూడొచ్చు, ఆర్ఆర్ వరకు అయితే చెప్తున్నాం మిల్కింగ్ అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఫైనల్ రేట్ అయితే యాభై యాభైయా యాభై వేలు అయితే యాభై వేలకైతే ఇస్తాడు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
యాభై అట్లా ఇస్తే ఇచ్చేస్తా. యాభై వస్తే ఇచ్చేస్తా.
అండ్ ఈ డెలివరీకి అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుందంట. డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. ఓకే, ఇది ఆ కడలు వేసేసింది కదా, ఆరు పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు ఉంది.
ఓకే చూడొచ్చు. ఇప్పుడు ఇంత మూడు అయితే అంటున్నావు కదా. ఓకే, యాష్ ఒకటే పవనా
ఇది ఈనింది, లేగ చిన్న లేగాడ ఉంది.
వినిందా ఫ్రెండ్స్? అక్కడ ల్యాబ్లు ఉన్నాయన్నమాట మనకైతే ప్రజెంట్ అయితే.
ఆ లాస్ట్
అంటే ఈయనది కానీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది ఈని రెండు రోజులు అవుతుంది.
రెండు రోజులు అవుతుంది. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉంది? ఇప్పుడు ఎన్నో అయితే ఏంది కదా ఇప్పుడు ఏంది అంటారు ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు మూడు అయితే అంటారు ప్రజెంట్ అయితే.
ఇది మూడో ఈత ఇప్పుడు.
ఏంటంటారా మనకి ఇది మిల్కింగ్ అంటే ఎంతవరకు ఇస్తుంది?
ఇది మిల్కింగ్ నాలుగున్నర నాలుగున్నర రోజు మీద తొమ్మిది లీటర్లు పది లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే, ఇంకా మెయింటెనెన్స్ చేసే వరకు వచ్చా?
పెరుగుతాయి.
నేను చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి. అండ్ మనకి ఇది అట్టర్ బాగానే ఉంది కానీ.
అట్టర్ బాగానే ఉంది, ఇస్తుంది ఐదు ఐదు వరకు కూడా ఇస్తుంది.
ఓకే, నేను చూడొచ్చు. మనకు ఇది మనకి దీనికి ధర ఏం చెప్తున్నా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. ఓకే, ఫైనల్ రేట్ అయితే యాభై వేలు వస్తే ఇచ్చేసాడు అంట సార్ మనకి చూడొచ్చు.
ఫైనల్ యాభై వస్తే ఇచ్చేస్తా.
ఓకే.